మరొకమ్మ బ్రిడ్జి పైన జరిగే అవకతవకలు, నిధులు పక్కదారి మళ్లింపు, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఉన్న ప్రభుత్వం, స్థానిక శాసనసభ్యుడు వైఎస్ఆర్సీపీ నాయకుడు వెంకటరామరెడ్డి గారు చేసేటువంటి ఈ అక్రమ చర్యల మీద ప్రజలకు వివరిస్తూ, రేపు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రావాలా, నగరపాలక సంస్థ కూడా రేపు అప్పచెప్పండి, ఈ యొక్క సమస్యల పరిష్కారం చేస్తాం, మీరు ఆదరించండి, ఆశీర్వదించండి చెప్పి ప్రజల దగ్గర తిరుగుతున్నాం. విశేషమైన స్పందన ఉంది. ఈ మరొకమ్మ బ్రిడ్జి యొక్క లక్ష్యాన్నే తూట్లు పొడిచారని చెప్పి పదే పదే చెప్తూ ఉంటే, ఈరోజు ప్రజలు కూడా ఎక్కడికి వచ్చినా స్వచ్ఛందంగా మాకు ఇక్కడ రోడ్డు లేకుండా చేశారు, కాజువే ఇబ్బందులు పెడుతున్నారు, మొత్తం దుర్గంధపూరిత వాతావరణం నెలకొంది, అక్కడ ఉన్నటువంటి షిల్ట్ అంతా రిమూవ్ చేయడం లేదని వాళ్ళ బాధలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. నేను అందరూ కూడా హామీ ఇచ్చాను, 3 మాసాలు వెయిట్ చేయండి, తప్పకుండా మీరు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా రాసుకొని ఆ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పాం. ఇప్పుడైనా శాసనసభ్యులు గారు మీరు కన్ను తెరిచి ఈ యొక్క త్రివేణి దగ్గర నుంచి ఐరన్ బ్రిడ్జ్ వరకు కాంక్రీట్ స్లాబ్ వేయడం, అదేవిధంగా చుట్టూ ప్రొటెక్షన్ వాల్స్ కట్టి షిల్ట్ మొత్తం రిమూవ్ చేసి ప్రజల రుణం తీర్చుకో, నీ గత ఎన్నికల్లో గెలిపించినందుకని చెప్పి ఆయనకు ఒక సలహా ఇస్తున్నా. ఈ కోవలో ఎక్కడికి పోయినా కూడా ప్రజలంతా కూడా ఆ ప్రతిస్పందన బ్రహ్మాండంగా ఉంది. మీరు ఒకవేళ అలసత్వంతో, నిర్లక్ష్యంతో ఏముందులే అధికారం ఉందని చెప్పి మీరు వదిలేసినా గాలికి ఈ సమస్యని తప్పకుండా భవిష్యత్తులో మేమే పరిష్కారం చేస్తాం. మేమే ఈ యొక్క సమస్యను కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ఏ ఏ సమస్యల మీద అయితే పోరాడుతున్నామో ఆ సమస్యలను కూడా పరిష్కారం చేయడానికి.
సార్, రాప్తాడులో రేపు జగన్మోహన్ రెడ్డి సిద్ధం ప్రోగ్రాం పెడుతున్నారు సార్, దానికి ఏమని చెప్తారు సార్?
రాప్తాడులో సిద్ధం ప్రోగ్రాం పెడతాడు, వాళ్ళు యుద్ధానికి సిద్ధం అని చెప్పి చెప్తా ఉన్నారు. మేము యుద్ధానికి సిద్ధం కాదు, మేము ప్రజల్లో చైతన్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలు రేపు ఓట్ల ద్వారా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప మీరు తొడగొట్టి మీసాలు మెలేసి రాండి అని చెప్పి కవ్వింపు చర్యలు చేసినా రాండి యుద్ధానికి సిద్ధమంతా కూడా మేము ప్రజా పోరాటం ద్వారా ప్రజాస్వామ్యబద్ధంగా మీతో పోరాడతాం తప్ప ఆ విధమైనటువంటి యుద్ధానికి మేము సిద్ధంగా లేం. మేము ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని దోషులుగా చూపించి, మీరు చేసే తప్పిదాలు చూపించి, రేపు ఎన్నికల ద్వారా ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు అన్నీ చేసినటువంటి దురగతాల మీద విచారణ కూడా చేస్తాం. ఇప్పుడే బ్రిడ్జి చూశాను, నాణ్యత లోపించింది. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద ఎంక్వైరీ కమిషన్ వేయించి తప్పకుండా ఎక్కడ అన్యాయం జరిగిందో వాటి మీద కూడా నాణ్యత లేనటువంటి పనుల మీద కూడా మేము దాని మీద సమీక్ష చేస్తాం, విచారణ చేస్తాం.
నీళ్లు రావడం లేదు, బియ్యం అన్ని అమ్ముకుంటున్నారని ఆరోపణలు వస్తున్నాయి సార్, దీనికి ఏం చెప్తారు సార్?
నెల రోజుల నుంచి నీళ్లు రాలేదన్నారు, వాళ్ళే చెప్తున్నారు ఇంత గతంలో ఎప్పుడు ఇట్లా చూడలేదని. తర్వాత స్టోర్లలో కూడా బియ్యం సరిగ్గా ఇవ్వడం లేదని. అందుకనే ప్రజలు కూడా ఆలోచించండి, ఒక్క ఛాన్స్ పేరుతో మోసపోయారు. ఇప్పుడు ఒక ఛాన్స్ అనేటువంటిది కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావాలా, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రావాలని చెప్పి మీరు అందరూ ఒక్కరోజు కష్టపడండి. తప్పకుండా భవిష్యత్తులో మీ ఆశయాలకి, మీ ఆశలకి, మీ లక్ష్యాలకి, మీ ఆకాంక్షలకి అనుగుణంగానే ప్రభుత్వం నడుస్తుంది, ప్రజాప్రతినిధులు కూడా మేము నడుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.